Welcome to S N Channel. మూడు వందల పదిహేడు జీవో పరిష్కారానికి కొత్త guidelines cabinet sub committee report సిఫార్సుల ప్రకారం రిలీజ్ చేసిన సర్కార్. తొలి దశలో మెడికల్, స్పౌజ్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్లకు ఛాన్స్. ఖాళీలకు తగ్గట్టుగా కేడర్లో మార్పు, బదిలీలకు అవకాశం. రెండు వేల మందికి ప్రయోజనం. స్థానికత ఇష్యూ కూడా క్లియర్ చేయాలని జేఏసీ వినతి. మూడు వందల పదిహేడు జీవో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ముందడుగు పడింది. స్థానిక కేడర్ పరస్పర అవగాహన బదిలీతో కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒకే సబ్జెక్టు బోధించే ఇద్దరు ఉద్యోగులు ఒకరి స్థానంలో ఒకరు పరస్పర అవగాహనతో బదిలీ అయ్యేందుకు అవకాశం కల్పించింది. Cabinet sub committee report C ప్రకారం మూడు వందల పదిహేడు జీవో ఉద్యోగుల్లో స్పౌజ్, మ్యూచువల్, మెడికల్ ప్రాతిపదికన అప్లికేషన్ పరిష్కరించాలని కొత్త గైడ్లైన్స్ జారీ చేసింది. మూడు కేటగిరీలకు సిఎస్ శాంతికుమార్ వేరువేరుగా రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై నాలుగు, రెండు వందల నలభై ఐదు జీవోలను శనివారం జారీ చేశారు. ఖాళీలకు లోబడి లోకల్ కేడర్లో మార్పు, బదిలీలు చేపట్టాలని శాఖలను ఆదేశించింది. ఒక నెలలో ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో వరకు మ్యూచువల్ బదిలీల కోసం ఆన్లైన్లో అప్లై అవకాశం కల్పించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో సుమారు రెండు వేల మందికి ప్రయోజనం కలుగుతుంది. మూడు వందల పదిహేడు జీ జీవో బాధితులకు న్యాయం చేయాలి. స్టేట్ సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మేరకు ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలను స్వాగతిస్తున్నామని టీపీఎఫ్ టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు అనిల్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. స్థానికత పేరుతో మూడు వందల పదిహేడు జీవో ద్వారా అన్యాయం జరిగిన టీచర్లు, ఎంప్లాయీస్ అందరికీ తగిన న్యాయం చేయాలని కోరారు. స్పౌస్ కేటగిరీలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను కూడా చేర్చాలని విజ్ఞప్తి చేశారు. జీవో మూడు వందల పదిహేడులోని నిబంధనలకు అనుగుణంగా ఉన్న భార్యాభర్తలు ప్రాధాన్యత కేటగిరీలో మ్యూచువల్ బదిలీలు చేపట్టాలని ప్రభుత్వం ఇచ్చిన జీవోల పట్ల యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జంగయ్య, చావరవి అసంతృప్తి వ్యక్తం చేశారు. కేబినెట్ సబ్ కమిటీ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుందని, జీవో మరి మూడు వందల పదిహేడు సవరించి న్యాయం చేయాలని కోరారు. స్పౌజ్, మ్యూచువల్ బదిలీలను జారీ చేసిన జీవో తేదీ వరకు అందిన అప్లికేషన్ ఆమోదించాలని, అప్పుడే జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం జరుగుతుందని టీఎస్పీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు షౌకత్ అలీ తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.